కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని పెద్దపల్లి జిల్లా సిఐటియు అధ్యక్షులు ఏ ముత్యంరావు డిమాండ్ చేశారు. హామీలను అమలు చేయలేని పక్షంలో రానున్న రోజుల్లో పంచాయతీ కార్మికులను ఏకం చేసి తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణంలో గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో సిఐటియు నాలుగవ జిల్లా మహాసభలను నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిఐటియు అధ్యక్షులు ఏ ముత్యంరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ సిపెల్లి రవీందర్ హాజరయ్యారు. మొదటిగా స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి మార్కెట్ యార్డు వరకు పంచాయతీ కార్మికులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. వ్యవసాయ మార్కెట్ ఆవరణంలోని సిఐటియు జెండాను ఎగరవేసి ఇటీవల ధర్మారం సిఐటియు అధ్యక్షులు మృతి చెందగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ముత్యంరావు మాట్లాడుతూ రెండున్నర సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కార్మికులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల ఇరవై ఆరున పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అశోక్, మండల అధ్యక్షులు గంగాధర్తో పాటు పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులకు పెంచుతామన్నటువంటి వేతనాలు పెంచాలని, ఇప్పుడు మూడు నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలని, P F, E S I, bonus, pension, retirement benefits అన్నీ కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు కల్పించాలనేటువంటిది ఈ మహాసభల్లో మేము తీర్మానం చేయబోతా ఉన్నాం. కొండంత పండుగ అయినటువంటి దసరా ముందు కూడా ఇప్పటికి మూడు నెలల నుంచి జీతాలు లేకుండా అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం మొండికేయడం మేము ఒప్పుకోవట్లేదు. ఇట్లాంటి పద్ధతిని మానుకోవాలి. వెంటనే పెండింగ్ జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు ఇరవై ఆరో తారీఖు నాడు మొత్తం జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాల పెంపుదల, మల్టీపర్పస్ విధానం రద్దు, P F, E S I, retirement benefits, permanent ఈ అంశాలు ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమలు చేయకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.